అరే ఫాస్ట్గా డెలివరీ అయ్యే కొరియర్ ఏదో చెప్తాను, నేనే షాక్ అయిపోయాను. ఒక్క రోజులో డెలివరీ, నేనే షాక్ అయిపోయాను. ఒక్క రోజులో డెలివరీ ఇచ్చారు. జీబ్రోనిక్స్ కీబోర్డ్ ఆర్డర్ చేశాను. కంప్యూటర్ వర్క్ చేసుకుంటా ఉంటే ఉన్నటువంటి కంప్యూటర్ కీబోర్డ్ ప్రాబ్లం ఇచ్చింది. దాంతో నా వర్క్ పెండింగ్ అయిపోయింది. వెంటనే ఒకటి ఆర్డర్ చేసేసాను. ముఖ్యంగా దీనికోసం నేను మూడు సైట్లు సెర్చ్ చేశాను. ఒకటి వచ్చి మీషో మూడు వందల పదిహేడు చూపించింది, సిఓడి అయితే మూడు వందల ఎనభై రెండు. ఆ తర్వాత ఫ్లిప్కార్ట్ చూశాను, ఫ్లిప్కార్ట్లో రెండు వందల ఇరవై ఆరు చూపించింది. అలాగే ఫ్లిప్కార్ట్లో చూస్తే రెండు వందల ఇరవై ఆరు రూపాయలు. తర్వాత అమెజాన్లో చూస్తే రెండు వందల ఇరవై ఆరు. సో అమెజాన్లో ఆర్డర్ చేశాను. ఆర్డర్ చేసినప్పుడు ప్రీమియం తీసుకోండి, తీసుకుంటే కొరియర్ చాలా ఫాస్ట్గా అవుతుంది అన్నారు. నైంటీ నైన్ రూపీస్ కడితే ప్రీమియం మెంబర్స్ అవుతాము, మీకు డెలివరీ అనేది చాలా ఫాస్ట్గా ఉంటుంది అన్నారు. నేనైతే తీసుకోలేదు, మళ్ళీ చూద్దాం అనుకున్నాను. అయితే ఈ కీబోర్డ్ అయితే ఆర్డర్ చేశాను, two twenty six free delivery. పద్నాలుగు సెప్టెంబర్ ఆర్డర్ చేశాను, ఫిఫ్టీన్ సెప్టెంబర్కి డెలివరీ తీసుకున్నాను. కరెక్ట్గా ఒకే ఒక రోజుకి డెలివరీ అయిపోయింది. ఇంత స్పీడ్గా ఎలా డెలివరీ అయింది అని నేను ఆలోచిస్తే, నేను ఆర్డర్ చేసింది పద్నాలుగో తేదీ పదకొండు గంటల తొమ్మిది నిమిషాలకు నైట్. మరి మార్నింగ్ ఆరు గంటలకంతా తిరుపతి చేరిపోయింది. తిరువల్లూరు నుంచి వచ్చింది ఇది, తమిళనాడు తిరువల్లూరు నుంచి వచ్చింది. తిరుపతికి మార్నింగ్ సిక్స్ ఓ క్లాక్ అంతా డెలివరీ అయిపోయింది. అంత ఫాస్ట్గా ఎలా డెలివరీ చేయగలిగిందంటే అదే అమెజాన్ ఒక రహస్యం. నైట్ అంతా సర్వీస్ చేసింది. నేను నైట్ లెవెన్ నైన్కి ఆర్డర్ చేశాక అది నైట్ నైటే తిరువల్లూరు నుంచి తిరుపతికి షిఫ్ట్ అయితే చేశారు, ప్యాకింగ్ చేశారు. అప్పటికప్పుడే డెలివరీ కూడా నాకు మరుసటి రోజు మధ్యాహ్నం మూడు గంటలకంతా డెలివరీ ఇచ్చేశారు. So very nice and excellent, very nice and excellent. ఈ మధ్య నేను ఒక ల్యాప్టాప్ కూడా కొన్నాను, అమెజాన్లోనే కొన్నాను, నలభై వేలు అయింది. ఇప్పుడైతే కీబోర్డ్ కొన్నాను. సో కష్టపడే వాళ్ళకి వాళ్ళు ఎప్పుడు కష్టపడే వాళ్ళు ఎప్పుడు మంచి స్థాయిలో ఉంటారు అనే దానికి ఇది ఒక పెద్ద ఎగ్జాంపుల్. ఎందుకంటే అమెజాన్ నెంబర్ వన్లో ఉంది కదా, ఎందుకంటే వాళ్ళ సర్వీసే. ప్రతి ఒక్కరు సర్వీస్ చేస్తారు, డేలో చేస్తారు, నైట్ చేయరు. అయితే అమెజాన్ నైట్ అంతా సర్వీస్ చేసి మార్నింగ్ అంతా కస్టమర్కి డెలివరీ ఇచ్చింది. అదే అమెజాన్ యొక్క విజయ రహస్యం. అరే ఫాస్ట్గా డెలివరీ అయ్యే కొరియర్ ఏదో చెప్తాను, నేనే షాక్ అయిపోయాను. ఒక్క రోజులో డెలివరీ, నేనే షాక్ అయిపోయాను. ఒక్క రోజులో డెలివరీ ఇచ్చారు. జీబ్రోనిక్స్ కీబోర్డ్ ఆర్డర్ చేశాను. కంప్యూటర్ వర్క్ చేసుకుంటా ఉంటే ఉన్నటువంటి కంప్యూటర్ కీబోర్డ్ ప్రాబ్లం ఇచ్చింది. దాంతో నా వర్క్ పెండింగ్ అయిపోయింది. వెంటనే ఒకటి ఆర్డర్ చేసేసాను. ముఖ్యంగా దీనికోసం నేను మూడు సైట్లు సెర్చ్ చేశాను. ఒకటి వచ్చి మీషో మూడు వందల పదిహేడు చూపించింది, సిఓడి అయితే మూడు వందల ఎనభై రెండు. ఆ తర్వాత ఫ్లిప్కార్ట్ చూశాను, ఫ్లిప్కార్ట్లో రెండు వందల ఇరవై ఆరు చూపించింది. అలాగే ఫ్లిప్కార్ట్లో చూస్తే రెండు వందల ఇరవై ఆరు రూపాయలు. తర్వాత అమెజాన్లో చూస్తే రెండు వందల ఇరవై ఆరు. సో అమెజాన్లో ఆర్డర్ చేశాను. ఆర్డర్ చేసినప్పుడు ప్రీమియం తీసుకోండి, తీసుకుంటే కొరియర్ చాలా ఫాస్ట్గా అవుతుంది అన్నారు. నైంటీ నైన్ రూపీస్ కడితే ప్రీమియం మెంబర్స్ అవుతాము, మీకు డెలివరీ అనేది చాలా ఫాస్ట్గా ఉంటుంది అన్నారు.